చిన్నడు ప్రార్థన చేస్తాడా? స్కూల్కి వెళ్ళాడు అసలు అయినా సారు అసలు పంపించలేదా? మీరు పంపించడం ఆయన పోలేదా?
ఎవరు పోలేదు సార్, మాకు ఇబ్బందులు ఉంది. ఏదో ఉంటాము, ఇబ్బంది ఉంటుంది
అవునా, సరే. మీరు ఎంతవరకు ఎవరెవరు బాప్తిసం తీసుకున్నారు?
హ్మ్.
బాప్తిసం ఒకదానివేనా?
తీసుకున్నాం.
మీరు కూడా తీసుకున్నారు. యాపదినేనా మీరు కూడా తీసుకున్నది? వేరెవరు?
మా వెనకాలే తీసుకున్నాం.
అది ఏ ఊరు?
పిలకలు.
మాది క్యాంపు, మాది పులికల్.
మీది పులికల్లు. మీది ఉప్పల్ క్యాంపా?
కాదు సార్, మాది.
నాదర్నే.
అక్కడ క్యాంప్ ఉందా? ఆహా. అంటే ఉప్పల్ క్యాంప్లో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఉప్పల్లో ఉన్నారు, ఐజోలు ఉన్నారు, సింధనూరులో ఉన్నారు, రాజాపురం ఉన్నారు. అదే ఊరు?
రాజాపురంలో ఎవరున్నారు సార్? జనాలు లేరు కదా.
అది ఎవరంటే అబ్బాయిలు చదువుకునే వాళ్ళు, హిందువులు వాళ్ళు.
హిందువులు ఉంటారు.
తర్వాత సింధనూరులో ఉన్నారు, బల్గేరి ఉన్నారు. ఆ ఏరియాతో అవతల నందవరం ఉన్నారు, మంత్రాలయం అటువైపు. ఏం తెలుసు కదా, దేవుని వాక్యంలో నుంచి ఒక చిన్న భాగాన్ని మనం చూస్తాం. ఈరోజు మనం ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలి? అనేక పరిస్థితులు మనకున్న అలవాటు ఏంటంటే, ఒకవైపుననేమో వ్యవసాయం లేకపోవటం, ఒకవైపున సొంత పొలాలు లేకపోవటం, చదువు లేకపోవటం, ఉద్యోగం లేకపోవటం. ఇలాగన డిసెంబరు జనవరి వస్తేనే ఏదైనా ఊరికి ఇటుక పిల్ల పనికో, కోతలకో, ఇంకొక పనికి కొంతమంది నెలపోతారు, కొంతమంది హైదరాబాద్ పోతారు, తాపి పని, గౌండ పని చేయటానికి, బయలుదేరి పని, రకరకాల పనులకి, మట్టి పనికనో ఏదో జీవనోపాధి కోసం, పేదరికాలు అలాంటివి. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దాన్ని మన భాషలో చెప్తే కరువు అని పిలుస్తాం. కరువు కాలం వచ్చింది కాబట్టి ఏదో చోట బతకనికి పోవాలా వద్దా అని. కొంతమంది ఏం చేస్తారంటే, ఆ గుంటూరు, నరసరావుపేట అట్లా రకరకాల ఊర్లకి దేనికి పోతారు తెలుసా? సుగ్గి అంటారు కదా, మీరు సుగ్గి అంటారా?
వలస పోతాం.
పత్తి కోసమని, మిరపకాయ పంట కోయటం కోసమని. మరి అక్కడ చిన్న చిన్న పిల్లలతో చిన్న గుడారాలు వేసుకుని ఉంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది ఆ ఏరియాలో. ఏంటంటే తప్పదు ఇక. అక్కడ ఎమ్మిగనూరు వాళ్ళు వస్తారు, ఆదోని వాళ్ళు వస్తారు, పత్తికొండ వాళ్ళు వస్తుంటారు, అటువైపు ఆ ఊర్లో అందరూ వస్తూ ఉంటారు, కోస్గి, కొడంగల్.
ఎందుకంటే వాళ్ళు జీవించాలా ఏదో రకంగా. పిల్లలకి సరైన చదువులు ఉండదు, వీళ్ళతో పాటు పని పోవాలా, పక్కనే మిరపకాయ కోయనికి పోతే ఎంతో కొంత ఇస్తారు వాళ్ళకు కూడా. ఏం చేస్తారు మరి, తప్పదు. ఇలాంటిది పరిస్థితులు మన జీవితాలు. ఇప్పుడు ఇలాంటి స్థితిలో నుంచి మనం దీవించబడాలా, ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలా అనేది ఈ మధ్యాహ్నం మనం కొన్ని మాటలు ధ్యానం చేస్తాం. ఇలాంటిదే ఒకరోజు వచ్చిందంట ఒక ఆయన జీవితంలో. ఆదికాండం 26 అధ్యాయము మొదటి వచనం. ఆదికాండం 26 అధ్యాయము మొదటి వచనంలో ఒక ఆయనకు సమస్య వచ్చింది. ఆదికాండం 26 అధ్యాయము మొదటి వచనం. ఆయన పేరు ఇస్సాకు. ఇస్సాకు వాళ్ళ నాన్న కాలంలో కూడా అట్లాంటి ఇబ్బంది కలిగిందంట. చదువు.
అబ్రహాము వచ్చిన మొదటి కరువుగాక ఆ దేశం ఇస్సాకు గెరారులోనున్న
అబ్రహాము దినములలో వచ్చిన కరువుగాక మరి ఒక కరువు ఇస్సాకు పోయింది. మరి ఒక కరువు ఆ దేశమందు, అది చదవాలి మనం.
మొదటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను.
మొదటి కరువు కాక మరి ఒక కరువు ఆ దేశమునకు వచ్చెను.
అప్పుడు ఇస్సాకు గెరారులో ఉన్న ఫిలిష్తీయుల
అప్పుడు ఇస్సాకు గెరారులో ఉన్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు యొద్దకు.
రాజైన అబీమెలెకు యొద్దకు వెళ్ళెను.
కాబట్టి కరువు ఒక ఊర్లో వచ్చింది, పంటలు లేవిక. మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో ఒకప్పుడు అబ్రహాము కుమారు కూడా అదే కరువు వచ్చిందంట. అయితే ఆయన కూడా ఆ మంచి భూమిని, ఇల్లు, ఆస్తులు, పశువులు అన్నీ వదిలిపెట్టి గెరారు అనే ఊరికి వెళ్ళాడు. మీరు ఎలాగైతే ఆ ఊరిని వదిలిపెట్టి, పులికలు వదిలిపెట్టి, క్యాంప్ వదిలిపెట్టి లింగాల దగ్గరికి లేదా బల్మూరు దగ్గరికి ఎలాగైతే వచ్చారో ఆయన కూడా గెరారు అనే ఊరికి వచ్చాడంట. అక్కడ ఒక రాజు ఉన్నాడు, ఆయన పేరు అబీమెలెకు. మీకు కూడా ఒక ఓనర్ ఉంటాడు, ఒక మేస్త్రి కూడా, మనల్ని తీసుకొచ్చిన మేస్త్రి ఉంటాడు. ఆ మేస్త్రి పైన ఆ ఊరిలో ఆ భూస్వామి, ఆసామి ఎవరో ఓనర్ కూడా ఉంటాడు. ఆయన మనకి ఏమేమి ఇస్తాడు? మట్టి ఇస్తాడు, తర్వాత పొట్టిస్తాడు, కాల్చాలనుకున్నప్పుడు కట్టెలు కూడా ఇస్తాడు. మన పని చూపేలా ట్రాక్టర్ వచ్చి దాన్ని మొత్తం మెత్తగా చేయాలి. మనమే చేసుకుంటామా? వాళ్ళు చేసేటి వాళ్ళు చేస్తే మనం చేసేటి మనం చేయాలి. అట్లాగే ఈ కరువు కాలంలో ఈయన గెరారు అనే ఊరికి వెళ్ళాడంట. అయితే చిన్న చూపు చూస్తున్నారు. కూలి కుక్క మీకు బుక్క అన్నట్టు, ఏంట్రా ఎక్కడి నుంచో బతకడానికి వచ్చి మీరు మా మీద పెత్తానం చేయటం, ఇట్లా ఉంటాయి కదా సమస్యలు. అట్లాంటి సమస్య ఈ ఇస్సాకు కూడా వచ్చింది. ఆయనేమో వ్యవసాయం ఒక్కటే తెలుసు అంట, వేరే పని ఇంకేమీ తెలియదు.
మరి ఆ ఊర్లో ఎవరు ఇస్తారు గుత్తకి? మరి వీడి ముఖం ఎవడు తెలుసు? ఏ ఆసామిస్తాడు? మొత్తానికి ఎవరు మొత్తానికి మీలాంటి మంచి వ్యక్తి భూమి ఇచ్చినాడు గుత్తకిచ్చి చేసుకోవడానికి పని. ఆ దేశమందు విత్తనం వేశారంట ఆ సంవత్సరం కరువులో. చూడండి ఏం రాయబడిందో, 12వ వచనం, 26వ అధ్యాయము 12వ వచనం. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరంలో నూరంతల ఫలము, అంటే ఎంతైతే పండించుకున్నాలనుకున్నాడో అంత పంట పండిందంట.
ఇస్సాకు ఆ దేశమందున్న విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను.
అప్పటి వరకు నూరంతలు పంట పండించినాడు ఒక్కడు కూడా. అంటే ఇస్సాకు దేవుని మీద ఆధారపడ్డాడు. ఇస్సాకు ప్రార్థన పరుడు. ఇస్సాకు ఎలాంటి వాడు? విధేయత కలిగిన వాడు. ఇంకా దేవుడు తప్ప నాకెవరు దిక్కు. ఈ అధ్వానం అడవిలో ఉన్నాం, రోగం వచ్చినా ఏమవుతుందో, జ్వరం వచ్చినా ఏమవుతుందో, దవాఖాన దగ్గర లేదు, పలకరిద్దామంటే పక్కన ఎవరు లేరు, ఆటో దొరకదు, ఎట్టబోవాలా ఏంటిది, ఎన్ని ఇబ్బందులు పడతారు కదా. ఇట్లాంటివన్నీ సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈయనకు పొలం వేస్తే నూరంతలు పంట పడిందంట. ఆ సంవత్సరంలో ఆయన చేతి పనిని దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించినాడు. ఏం చేసినాడు? మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించాలంటే ఇస్సాకు ఎలాగైతే దేవుని మీద ఆధారపడ్డాడో అన్ని అలవాట్లు, పద్ధతులు, బూతులు మాట్లాడడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం ఎప్పుడైతే మానుకొని దేవుని కొరకు బ్రతకాలనుకున్నాడో అప్పుడు దేవుడు ఆయన ఏం చేయడం మొదలుపెట్టాడు? ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఎట్లా అంట చదవండి 13వ వచనం. ఇస్సాకు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా వర్ధిల్లెను.
అభివృద్ధి పొంది
సైన్యములకు అధిపతి యెహోవా. ఆయనకి దేవుడు ఏం క్రమక్రమంగా వర్ధిల్లెను యెహోవా అతనికి. చదవండి, నేను పలుకుతున్నానంటే మీరు దాన్ని కంటిన్యూ చేయాలని అర్థం.
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి, అంటే అక్రమంగా కాదు, ఎవరిదో వాళ్ళదో వీళ్ళదో కలుపుకోవడం కాదు, దోచుకోవడం కాదు, క్రమక్రమంగా నా డబ్బు నా రూపాయి, వేరే వాళ్ళది నేను ఎవరిది ఆశించను, మన దేవుడిని పోగొట్టుకోవాల్సిన అవసరం.
క్రమక్రమంగా అభివృద్ధి పొందుతూ వచ్చింది.
అలా క్రమక్రమముగా ఆశీర్వదించబడుతూ వచ్చాడు. ఎంత చేసుకుంటే అంత. మీకు ఇటుకరాయికి రేటా లేదా కూలీ రోజంతటికే?
ఉమ్,
ఎన్ని ఇటుకలు చేస్తే ఇంత రేటనే?
ఉమ్,
అది 100కి ఒక రేటు ఉంటుంది, 1000కి ఒక రేటు ఉంటుంది.
ఉమ్,
కాబట్టి ఎంత చేసుకుంటే అంత, గంట చేసుకుంటే 2 గంటలు చేసుకుంటే నీ ఇష్టం.
ఉమ్.
నువ్వు చేసుకున్న దాన్ని బట్టే ఊరి పోయేటప్పుడు ఒక 10,000, 15,000, 20,000 తీసుకొని పోవాలి. లేదంటే మళ్ళీ 5-6 నెలల పనులు ఉండవు.
లేదు.
కాబట్టి ఇలాగనే కష్టపడాలి మన జీవితాల్లో, పేదరికం అలాంటి. కాబట్టి ఇస్సాకు కూడా ఆ సంవత్సరం అంతా పనిచేశాడంటే దేవుని మీద ఆధారపడి. మరి వ్యవసాయం అంటే ఎంత కష్టం, పెట్టుబడి పెట్టాలా, మందులు కొట్టాలా, మరి సిమెంట్ కట్టలు తెచ్చుకోవాలా, పిండి కట్టలు తెచ్చుకోవాలా, అప్పులు ఇయ్యాలా, మళ్ళీ కోత కోపేయాలా, కుప్పలు కొట్టేయాలా, ఎన్ని పనులు ఉంటాయో అవన్నీ దేవుని మీద ఆధారపడి చేస్తే అతను కలిసి వచ్చింది. భూమి పంట ఇచ్చింది. దేవుడు ఆయన తోడుగా ఉన్నాడు. ముందు ఏంటంట, ఆ తర్వాత వచ్చింది చదవండి, మిక్కిలి గొప్పవాడయ్యాను. దాని తర్వాత 14 వచ్చింది.
అతనికి గొర్రెల ఆస్తియు, గొడ్ల ఆస్తియు, గొర్రెల ఆస్తియు, గొడ్ల ఆస్తియు, దాసుల గొప్ప సమూహమును
అతనికి ఏంటి ఏంటి వచ్చినాయంటే గొర్రెల ఆస్తి, గొడ్ల ఆస్తి, దాసుల గొడ్ల సమూహమును కలిగినందున
కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
మిగతా వాళ్ళకి ఏమైందంట, ఇతను ఆశీర్వదించబడినప్పుడు, పేదవాడిగా ఉన్నప్పుడు పరువు తీశారు. వాడు బతుకంతేరా, వాడు ఊరు పట్టుకొని తిరగాల్సిందే, సాధుల్లో సన్నాసులు కూడా, ఇంకా వాడు బతికి వేస్ట్, చావడం మంచిది, ఇట్లా అందరూ అన్నులే ఒకప్పుడు. ఇప్పుడు దేవుడు ఏదో వేరే ఊరు పోయి పని చేసుకుని ఒక రూపాయి ఆయన బట్టలు ఆయన కట్టుకుంటే ఓర్చుకోవట్లే. ఆయన తెల్లగా తిరిగితే ఏరో తెల్ల పళ్ళకు తిరుగుతున్నాడు ఈ మధ్య అంటారు. సెకండ్ హ్యాండ్ సైకిల్ కొంటే నిన్నటిదాకా లేదు దీనికి, ఎవరిని ఎత్తిన చేపెట్టినాడో, ఎవరిని ముంచి వచ్చినాడో అనుకోరా పల్లెటూళ్ళల్లో? ఖచ్చితంగా అనుకుంటారు. ఇస్సాకు మీద కూడా ఇప్పుడు అట్లే అనుకుంటున్నారంట. ఆయన ఆశీర్వదించింది ఎవరు? దేవుడు. వీళ్ళు ఏమనుకుంటున్నారంట? మళ్ళీ చదవండి ఆ వచనం.
అతనికి గొర్రెల ఆస్తియు, గొడ్ల ఆస్తియు, దాసుల గొప్ప సమూహమును
అతనికి గొర్రెల ఆస్తి, గొడ్ల ఆస్తి, దాసుల గొప్ప సమూహము కలిగినందున
కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
ఫిలిష్తీయులు అతని యందు ఎక్కడి నుంచో వచ్చి వీడు బాగా సంపాదించుకుంటున్నాడు ఏంది, వీడు బాగా తింటున్నాడు ఏంది, మంచి బట్టలు కట్టుకుంటాడు ఏంది, మనం గుడ్డలు లేకుండా తిరిగితే ఎవడు దయ చూపడు. ఏమ్మా ఆ చీర అంత చినిగిపోయింది కదా, కనీసం ఈ పాత కోపనన్నా తీసుకోమ్మా, చుట్టుకో అట్లా అనరు. నాకు ఒక ఆమె తెలుసు, ఇప్పుడు ఆమె లేదనుకుంటా. ఆ లంగా 125 సార్లు కుట్టిందంట. అది మెత్తపడిపోయింది. పని చేస్తున్నారు, కూర్చొని లేస్తే ఎట్టుంటుంది, ఇంకా చినిగిపోతూనే ఉంది. ఒకరోజు ఆమె పనికి పోలేదు. ఏమమ్మంటే, ఏం చేస్తావు సార్, మాది పేదరిక, మాకేమి లేదు, ఈ ఊరు వచ్చినాం కొత్తగా, ఇక్కడ ఏం పని లేదు. పని మేస్త్రి తీసుకొచ్చినాడు. ఈ ఓనర్ ఏమో, అది కల్వకుర్తి దగ్గర జరిగిన విషయం చెప్తున్నా, ఈ ఓనర్ ఏమో ఆ మట్టి దోలలేదు, ఆ పొట్టు రాలా, ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది. కరోనా ముందు జరిగిన విషయం ఇది. ఇంకా అప్పుడు ఏడ దొరుకుతారు? ఇంకా ఎవడింట్లో నుంచి బయటికి వెళ్ళినారు? పోవడానికి ఛార్జ్ కూడా డబ్బులు లేవంట, తిరిగి పోవటానికి మార్చుకోవడానికి కూడా లేదు. పనికి పోవట్లే 3-4 రోజులు. అందరు జతలు జతలు చేసుకుంటుంటే ఈమెనేమో పోవట్లేదు. ఆ వస్త్రం పోయింది. పాపం చాలా బాధపడింది. ఇక ఇటైతే లాభం లేదని చెప్పి నేను మా ఆవిడ 4 చీరలు, 4 జాకెట్లు, 4 లంగలు తెచ్చి మా ఆవిడ ఆ చీర కనపడతలేదంటది. ఏం చేస్తాం? మొత్తం దేవుని కృపను బట్టి ఉన్నాయిలే అమ్మాయి ఉన్నాయిలే అంటే అసలు అయిపోయినాయి. ఒకరోజు ఏం ప్రార్థనకు వచ్చింది, పట్టుకొని అక్క ఇది నా చీర లెక్కనే ఉందంటది. ఏమంటుంది? నేనంట చీరలక్క చీరలు ఉండవా అంటే, కాదండి పాస్టర్ గారు నా దానిలో. ఆ ఆంటీ కొంచెం ఆలోచించవచ్చుగా అమ్మాయి, ఏమో అమ్మా తర్వాతనే పాస్టమ్మ గారు మీరే, నా బరువంతా పోయిందట. నేనేమో యాడన సాటు ఉంటలే, ఎవరెవరు కట్టుకుంటారులే, కంగారే ఉంది, భయపడబాకు, నీకు దేవుడు ఇస్తాను నేను చెప్తున్నా. ఆమె ఏం చెప్పింది? దేవుడు ఇచ్చాడమ్మా నాకంటే ఎంత బాగుండేది, నా పరువు కూడా కాపాడేది, నీవేనమ్మా పాస్టర్ గారు తెచ్చిచ్చాడు. ఎందుకు చెప్తున్నానంటే ఆమె బాధ చూడలేకపోయినా. 14 రోజులు పని చేయలేదంట ఆమె, ఇంట్లోనే ఉంది. ఎంత నష్టం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది తెలుసా? 14 రోజులు సరిపడే పని ఆమె నిద్రపోకుండా అందరు ఎంత పని చేస్తే అంత పని చేసుకున్నారు. ఈ రోజు వాళ్ళకి 35,000 మిగిలితే వీళ్ళకి 35,000 మిగిలినాయి. సరిగా నిద్రపోకుండా ఆమె తంటాలు పడి నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. ఒక గంట 2 గంటలు పడుకునేదంట. ఆయన పడుకోబెట్టి ఇవి చేసేదంట. ఆమెనే మట్టి తోలుకొచ్చి అది ఏదో బండి ఉంటుంది కదా, కిందికి దింపి అది అయిపోయే వరకు చేసి మళ్ళీ పోయి అట్లా ఆమె నిద్రపోకుండా వాళ్ళతో పాటు సమానంగానే. అదే ఆమెకు మంచి వస్త్రం ఉండింటే అంత కష్టపడి ఉండేది కాదు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని పోతుంది? ఆమె నలుగురు పిల్లలంట, 5,000 10,000 తీసుకెళ్తే ఎవరు ముక్కలు పెడతారు అవి? కాబట్టి దేవుని మహాకృప ఏంటంటే దయదలచాలి. అంతకుముందు ఒక్కరు కూడా ఏదో ఒక గుడ్డ వేయొచ్చు కదా, ఏ అమ్మాయి మన దగ్గర ఉన్నాం, అందరం కలిసి వచ్చాం, ఏదో ఒకటి వేసుకోమ్మా, ఎట్టొకటి పని చేసుకో అని అంటే ఎంత బాగుండేది. ఏ ఒక ఆమె ఇస్తుంటే ఏమే అట్టెట్టిస్తావు నువ్వు, ఒక నువ్వు అని ఉంటారా?
Thank you sir. Thank you sir. Thank you sir.
అట్టలు కూడా ఉంటారేమో మరి. ఇంకా నువ్వు ఇస్తే పని చేసుకుంటుంది, డబ్బులు ఎక్కువ మిగులుతాయి అనేదంట ఆమె. అదేదో ఊరు ఆమె ఎరిగేరికి దగ్గరలో ఉంటుంది, ఏదో ఊరు కర్ణాటకనే వాళ్ళది. ఎరిగేరికి దగ్గర వచ్చి ఆ ఉందట. అట్టెట్టిస్తావే, మీ అత్తకు చెప్తా ఊరు పోయిన తర్వాత. అసలే కొత్త కోడలు, మీ అత్తకు చెప్తా ఊరు పోయిన తర్వాత బట్టలు ఇట్టిచ్చిందని. మరి ఆవిస్తే ఏం కడుపులో మంట ఏంది? సాటి ఆడకూతురు కాబట్టి దయదలిసి ఏదో కొత్తగా వచ్చింది, బట్టలు తెచ్చుకుంది ఇంటి దగ్గర నుంచి, ఒక గుడ్డేస్తా అనుకుంది. ఏం కడుపులో మంట అంటే అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. మనం నష్టపోతుంటే చూసి నవ్వుకునేవాళ్ళు. మనం ఒక మంచి వస్త్రం కట్టుకుంటే ఓర్చుకోలేరు, మనం అన్నం మనం తింటే కూడా ఓర్చుకోలేరు.
దగ్గర.
కాబట్టి ఇలాంటి మనుషుల మధ్యలో మనం జీవిస్తున్నాం. బహు జాగ్రత్తగా ఉండాలి, దేవుని మీద ఆధారపడాలి. ఆరోగ్యం ఇస్తేనే మనం పని చేసుకుంటాం, ఆరోగ్యం లేకపోతే ఏం చేస్తాం?
చేయలేము.
ఏ జ్వరం రాకుండా, రోగం రాకుండా, సర్ది రాకుండా ఉంటే, కాళ్ళ నొప్పులు లేకపోతే కొంచెం పని చేసుకుంటాం. కాబట్టి దేవుడు అవకాశం ఇవ్వాలి, దేవుడు మనకు అవకాశం ఇవ్వాలి. కాబట్టి గెరారులో ఇస్సాకు ఆశీర్వదించబడ్డం వాళ్ళు ఓర్చుకోలేకపోయినారంట. అట్లాంటి వాళ్ళు మన ఊర్లో లేకుంటారా? అన్ని ఊర్లలో ఉంటారు అట్లాంటి వాళ్ళు.
మస్తు ఉంటారు.
కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే దేవుడు మనకు సహాయం చేయాలా, మనం దేవుని మీద ఆధారపడాలా. ఈరోజు అన్న అని కానీ, తమ్ముడని కానీ లేదు, అక్క అని కానీ, చెల్లెలని కానీ లేదు.
లేదు.
సొంత తమ్ముడే గిల్లుతుంది భార్య, మీ అమ్మకు నువ్వు ఒక్కడివే పుట్టినావా, మీ నాన్నకు ఒక్కడివే పుట్టినావా, మీ తమ్ముడు లేడా, మీ అన్న లేడా, వాళ్ళు చూసుకుంటారులే అంటారు. నిజమే, అవకాశం ఉన్నప్పుడు మనం చూస్తే ముద్ద పెడితే ఏమవుతుంది?
సార్ లేదు
కాబట్టి ఇక్కడ దేవుని ఆశీర్వాదం కొరకై మన కరువులో మనం దేవుని మాట వినాలా, దేవుని మాట వినాలా. చూడండి అక్కడ ఏం చెప్తారంటే, మనం చేతి పని చేసుకునే వాళ్ళం, మనకి ఇంక చేతుల కష్టం తప్పితే వేరేమి. మరి చేతుల పని కూడా చెప్పాడు. ఆది కాండం 21 అధ్యాయము 22వ వచనం.
సార్, టైం అవుతుంది లేదు సార్, మాకు హాస్పిటల్ పోవాలా.
అట్లా సరే ఆపుతా,
ఆమెకు ఆరోగ్యం బాగాలేదు, నెత్తి నొప్పి ఉంది, చూపించుకొని రావాలి.
రైట్.
1:30 అవుతుంది.
అవును సరే తల్లి, చదవండి నా మాట చదవండి, ప్రార్థన చేస్తాం.
ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతియైన ఫీకోలును అబ్రాహాముతో మాట్లాడి, నీవు చేయు పనులన్నిటిలో దేవుడు నీకు తోడై ఉండును గాక.
ఆ కాలమందు ఫీకోలును మాట్లాడి, నువ్వు చేసే పనులన్నింటిలో దేవుడు తోడుగా ఉండాలి. చేసే పనులన్నింటిలో దేవుని తోడు లేకపోతే మనం ఆశీర్వాదం పొందలేము. ఆ రీతిగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ తండ్రి, పరిశుద్ధమైన దేవానికి స్తోత్ర వందనాలు. అక్కడ దీవించి ఆశీర్వదించండి ప్రభు. అబీమెలెకులాగా కష్టాలు, ఇబ్బందులు, ఇస్సాకు జీవితంలో కరువు కాటకాలు వచ్చాయి. ఆయన వేరే చోటు పోయి కూలి పని చేసుకుని బతికాడు. ఆశీర్వదించారు, ఆరోగ్యం ఇచ్చారు. అలాగే మా ప్రియులు కూడా ఎక్కడో ఊరు వదిలిపెట్టి ఎక్కడ పని చేసుకుంటున్నారు. వారు దీవించండి, కాపాడండి, కృప చూపించండి, మంచి ఆరోగ్యం దయచేయండి. అక్కకి ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్ కూడా వెళ్ళాలా, డాక్టర్ మంచి జ్ఞానం దయచేయండి, కృప చూపించండి, బలపరచండి, స్వస్థపరచండి.
ఆశీర్వాదకరంగా చేయమని, నీ చిత్తం సంకల్పం జరిగించమని, విరవబడిన మీ శరీరం రక్తం మీ కొరకు సాక్షిగా జీవించడానికి తోడుగుండమని మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అయ్యా రండి త్వరగా, మరిగా ఆపాలి, అన్నలు వెళ్ళాలంట బయటికి.
విశ్వనాథ.
ఉంచేసాడా?
వస్తుంది.
ఉంచాడా?
మంచిగా కలుసు.
రైట్. యేసు తన అప్పగింపు రాత్రి రొట్టె కృతజ్ఞతలు విడిచి నా శరీరం నన్ను జ్ఞాపకం చేసుకోవడానికై దేని చేయట్లేదు. అమ్మ అందరు కళ్ళు మూసుకోండి. బాప్తీసం తీసుకున్న వాళ్ళు చేతితే రొట్టె బలను చేయవచ్చు. మిగతా వాళ్ళు కళ్ళు మూసుకోండి, ముగిస్తాము. బాప్తీసం తీసుకున్న వాళ్ళు మాత్రం రొట్టె తీసుకోండి. చేతితే మీ చేతికి అందిస్తారు. ఎవరెవరు బాప్తీసం తీసుకున్నారో యేసు స్తుతిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ కుడి చేయి చూపండి, మీ దగ్గరికి ప్రభు శరీరం తీసుకొస్తారు. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట తన పాత్ర ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం క్రొత్త నిబంధన, నన్ను దీన్ని జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీనిని చేయని చెప్పాను. తండ్రి వందనాలు, సహాయపడినాము. అనేక రక్తం కొరకు సహాయపడమని స్తుతిస్తూ పాప క్షమాపణ ముందు యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. బాక్స్ పెట్టేసి.